సెంటు భూముంటే నిరూపించండి వారికే రాసిస్తా. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తనకు తన కుటుంబ సభ్యులకు ఒక్క సెంటు భూమి కూడా వెంకటగిరిలో లేదన్నారు. తనకు వెంకటగిరిలో కేవలం ఇల్లు మాత్రమే ఉందని, ఈయనకే స్థిరాస్తులు లేవని వారు మీడియాకు వెల్లడించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వారి కుమారుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు విదేశాలకు వెళ్లి మన రాష్ట్రానికి అనేక పెట్టుబడులు తీసుకొస్తున్నారని, అనగా అనేక IT కంపెనీలు, ఇతర కంపెనీలు తీసుకొస్తున్నారని, రిపీట్ వారికి రాయితీ ఇస్తామని చెప్తున్నారని, రాష్ట్ర అభివృద్ధికి సంపదని వారు తెలిపారు. అర్థం పర్థం లేని ఆరోపణలు ప్రతిపక్షాలు చేస్తున్నాయని, రోజు ప్రసార మాధ్యమాల్లో చూస్తున్నారా లేదా, వైసీపీ వారికి ఉన్న కళ్ళు దొబ్బినాయా అని ఎమ్మెల్యే గారు ప్రస్తావించడం జరిగింది. ఏదైనా తప్పులుంటే నిరూపించమని వారు చెప్పారు. ఉత్తుత్త ఆరోపణలు మానుకోవాలని వారు హితవు పలికారు.
ఆక్రమించున్నా మీరు ఏం చెప్తే దానికి సిద్ధం, రిపోర్ట్ కూడా ఇవ్వండి, ఇబ్బందే లేదు. నా వైపు నుంచి కూడా ఎవరైనా చేసి ఉంటే కూడా వాళ్ళు కూడా తీసుకుపోయి ఇవ్వడం లోపలే ఇస్తాను. అంతేగాని మేమేదో ఇక్కడ ఆక్రమించుకోవాలా, ఇక్కడ ఏదో కోట్లు సంపాదించాలని మాకు ఆ ఉద్దేశాలు లేవు. ఒక అర సెంటు కూడా నాకు ల్యాండ్ లేదు. నాకు ఉండేది ఒక ఇల్లు మాత్రమే వెంకటగిరిలో. ఈ ఇల్లు తప్పక ఇలా ఏమీ లేదు. కావాలంటే మీకు రాసిస్తా, నా పేరుతో ఏమీ లేవు. మా ఫ్యామిలీ పేరుతో, మా ఆవిడ పేరు కానీ, నా పేరు కానీ, నా కూతురు పేరు కానీ, మా ముగ్గురు పేరుతో ఏమీ లేవు. ఇక్కడ అటు ఏమంటే చెప్పండి, నేను అంటే ఎవరికైనా రాసి ఇచ్చేస్తాను. బయట వాళ్ళు వచ్చి ఇక్కడ పరిశ్రమలు పెట్టి తద్వారా ట్యాక్స్లు వస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దానికోసం ఈరోజు ఇద్దరు కూడా, మరి తండ్రి కావచ్చు, కుమారుడు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా మంత్రి లోకేష్ బాబు కానీ, ఇద్దరు శాయశక్తులా వాళ్ళు ప్రయత్నాలు చేసి అక్కడికి వెళ్ళి వ్యాపారస్తులతో మీటింగులు పెట్టి, మరి మాట్లాడే వాళ్ళకి కళ్ళున్నాయా, కళ్ళు దొబ్బినాయా, మరి వీళ్ళకైనా చెవుడు ఉందా, కళ్ళు కనిపించలేదని అడుగుతా ఉన్నా. ప్రతిరోజు పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది. అక్కడ పరిశ్రమలను పిలిచి క్లియర్గా మీటింగులు పెట్టారు. మీరు మా రాష్ట్రానికి రండి, మేము కోఆపరేట్ చేస్తాం, మీకు ఏం కావాలన్నా మీరు పరిశ్రమలు పెట్టండి అని చెప్పి అన్ని దగ్గరలో అడుక్కుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రంలో ఏమీ లేదు.
గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు అన్ని బ్యాంకులు అప్పులే, ఈరోజు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి బయట నుంచి మనం పరిశ్రమలు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు శాయశక్తులా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక పక్క ప్రధానమంత్రి సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మన రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అది కూడా లోకేష్ బాబు మాట్లాడుకొని మా రాష్ట్ర పరిస్థితి చెప్పుకొని మరి ఆయన ద్వారా కేంద్రం ద్వారా మరి నరేంద్ర మోడీ గారు సహాయ సహకారాలతో ఈరోజు మన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ, ఆయన కూడా మనం అభినందించాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఈరోజు మన రాష్ట్రానికి ప్రధానమంత్రి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తారు. వాళ్ళు వచ్చి ఇక్కడ పరిశ్రమలు పెట్టి తద్వారా ట్యాక్స్లు వస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దానికోసం ఈరోజు ఇద్దరు కూడా మరి తండ్రి కావచ్చు, కుమారుడు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా మంత్రి లోకేష్ బాబు కానీ ఇద్దరు శాయశక్తుల వాళ్ళు ప్రయత్నాలు చేసి అక్కడికి వెళ్ళి వ్యాపారస్తులతో మీటింగులు పెట్టి మరి మాట్లాడే వాళ్ళకి కళ్ళున్నాయా, కళ్ళు దొబ్బినాయా, మరి వీళ్ళకైనా చెవుడు ఉందా, కళ్ళు కనిపించలేదని అడుగుతా ఉన్నా. ప్రతిరోజు పేపర్లో వస్తుంది, టీవీల్లో వస్తుంది. అక్కడ పరిశ్రమలను పిలిచి క్లియర్గా మీటింగులు పెట్టారు. మీరు మా రాష్ట్రానికి రండి, మేము కోఆపరేట్ చేస్తాం, మీకు ఏం కావాలన్నా మీరు పరిశ్రమలు పెట్టండి అని చెప్పి అన్ని దగ్గరలో అడుక్కుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రంలో ఏమీ లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు అన్ని బ్యాంకులు అప్పులే, ఈరోజు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి బయట నుంచి మనం పరిశ్రమలు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు శాయశక్తులా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక పక్క ప్రధానమంత్రి సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మన రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అది కూడా లోకేష్ బాబు మాట్లాడుకొని మా రాష్ట్ర పరిస్థితి చెప్పుకొని మరి ఆయన ద్వారా కేంద్రం ద్వారా మరి నరేంద్ర మోడీ గారు సహాయ సహకారాలతో ఈరోజు మన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ, ఆయన కూడా మనం అభినందించాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఈరోజు మన రాష్ట్రానికి ప్రధానమంత్రి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తాం. తయారు చేసి అటు కర్ణాటక కానీ ఇటు ఆంధ్రాకి కానీ ఫుల్ సప్లై చేస్తున్నటువంటి వాళ్ళు జగన్కి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఈ జోగి రమేష్ అనుచరులు. కాబట్టి వాళ్ళ మీద ఖచ్చితంగా ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా జైలు పోక తప్పదు.
రిక్షా యాప్ రేపు ఎవరైనా మద్యం కావాలని, బాటిల్ కావాలని అక్కడికి వెళ్ళి కొనుక్కొని దాన్ని ఆ యాప్ని స్కాన్ చేస్తే అది మంచి మద్యమా డూప్లికేట్ మద్యమా కూడా తేలిపోద్ది. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం స్పష్టంగా నిజాయితీగా మంచి మందు ఇవ్వాలా ప్రజలకి, డూప్లికేట్ అమ్మకూడదనే కాన్సెప్ట్తో ఇవన్నీ కూడా పెడుతున్నారు. అందరూ కూడా ఈ యాప్ని దయచేసి డౌన్లోడ్ చేసుకొని, తెలియకపోతే తెలుసుకొని, ఆ తాగేటువంటి వాళ్ళు ఆడ పోయినప్పుడు ఆ యాప్ని మరి క్లిక్ చేసి దాన్ని ఫోటో తీస్తే దానిలో తేలిపోద్ది. కాబట్టి ఇది చూసి కొత్త యాప్ కూడా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, దాన్ని అందరూ కూడా వినియోగించుకోమని చెప్పని, ఎవరైతే మద్యం తాగేవాళ్ళు అంతా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పని కూడా మీడియా సోదరులకు తెలియజేస్తాను.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.